దేవునికి స్తోత్రం. మీకు అందరికీ వందనాలు తెలియపరుస్తున్నా. దేవుని వాక్యంలో ఉన్న విషయాలు మనం ధ్యానం చేద్దాం. లూకా సువార్త రెండో అధ్యాయము పదహైదవ వచనం నుంచి పదిహేడు వచనాలు. ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభు మనకు తెలియజేయించి ఉన్నాడు, మనం బెత్లెహేం వరకు వెళ్ళి చూతము రండని ఒకరితో ఒకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకున్న శిశువును చూసిరి. వారు చూసి వారు చూసి ఆ ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. మంచిది. ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో కొన్ని విషయాలు మనం ఇక్కడ గమనించాలి. యేసు ప్రభు వారు పుట్టినప్పుడు జ్ఞానులైతేమి, గొర్రెల కాపరులైతేమి, వారికి ఏ సమాచారం అయితే తెలియపరచబడిందో ఆ సమాచారాన్ని అది నిజమా కాదా అని వారు గ్రహించి అక్కడికి వెళ్ళి చూసి దాన్ని నమ్మినట్టుగా చూస్తాం. జ్ఞానులు అలాగే చేశారు, అలాగే గొర్రెల కాపరు కూడా అలా చేశారు. అయితే గొర్రెల కాపరులు ఉన్న ప్రత్యేకతను మనం గమనిస్తే వారు మొదట మనకు తెలియపరచబడిన సమాచారం, ఏ సమాచారం వాళ్ళకు తెలియపరచబడింది అని అంటే లూకా సువార్త రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, ఆ దేశంలో కొందరు గొర్రెల కాపర్లు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ యొక్క మాటను నిర్ధారణ చేసుకోవడానికి, ఇది వాస్తవమా కాదా అని తెలుసుకోవడానికి మొదటగా వాళ్ళు ఏం చేశారంటే ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు. ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు. యేసు ప్రభును దర్శించే మనము, యేసు ప్రభుని ఆరాధించే మనము, యేసయ్య కోసం బ్రతికే మన జీవితాల్లో, దేవుని యొక్క విషయాలు వింటున్న మన జీవితాల్లో ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం చాలా ప్రాముఖ్యమైనది. గొర్రెల కాపర్లు ఎవరికి తెలియపరచబడిన సమాచారాన్ని బట్టి నువ్వు ఇటు వెళ్ళిపో, నేను ఇటు వెళ్ళిపోతాను, నేను అటు వెళ్ళిపోతాను, నలుగురు నాలుగు దిక్కులు వెళ్ళిపోదామనే ఆలోచన వారు చేయలేదు. కానీ వాళ్ళు ఏం ఆలోచన చేశారంటే పదహైదు వచనం చూడండి, ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకానికి వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపర్లు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు, మనము బెత్లెహేం వరకు వెళ్ళి చూతము రండని ఒకరితో ఒకడు చెప్పుకున్నారంటే ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు. హల్లెలూయా.
సంఘములో కానీ, సమాజంలో కానీ, కుటుంబంలో కానీ, స్నేహంలో కానీ, ఆధ్యాత్మిక విషయాల్లో కూడా మనము ఒకరితో ఒకరు ఏం చేసుకోవాలి? మాట్లాడుకోవాలి. నేను చాలాసార్లు చెప్తుంటాను, ఆధ్యాత్మిక బంధం చాలా విలువైనది. శరీర సంబంధమైన బంధాలు తాత్కాలికమైనవి, కానీ ఆత్మ సంబంధమైన బంధాలు ఈ లోకంలో ఉంటాయి. చనిపోయిన తర్వాత పరలోకంలో కూడా ఈ బంధాలు మనకు ఉంటాయి. కాబట్టి ఒకరితో ఒకరము మాట్లాడుకోలేకపోతే దేవుని కార్యాలు మనకు అర్థం కావు. గొర్రెల కాపర్లు దేవుని కార్యాన్ని చూడడానికి, యేసు ప్రభు అనే శిశువును చూడడానికి వారు వెళ్ళడానికి ముందుగా ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు. అందుకనే సంఘములో కావచ్చు, లేకపోతే కుటుంబంలో కావచ్చు, భార్య భర్తలు కావచ్చు, ఒక కార్యాన్ని చేయాలంటే తప్పకుండా ఒకరికొకరు ఏం చేసుకోవాలి? మాట్లాడుకో. మాట్లాడుకోకపోతే నీ పని నాకు అర్థం కాదు, నా పని నీకు అర్థం కాదు, నీ మాటలు నాకు అర్థం కావు, నా మాటలు నీకు అర్థం కావు, నా హృదయ ఆలోచనలు నీకు అర్థం కావు, నీ హృదయ ఆలోచనలు నాకు అర్థము కావు. అందుకని మనం ఎంత మాట్లాడితే అంత మంచిది. కానీ సంఘంలో వచ్చినప్పుడే కాదు, కానీ అన్ని సమయాల్లో కూడా దేవుని కొరకు చేసే ప్రతి కార్యం, దేవుని కోసం చేసే ప్రతి పని విషయంలో ఒకరితో ఒకరు మాట్లాడుకుంటే ఆ పని ఎప్పుడు కూడా ఎట్లుంటుందంటే సక్సెస్ఫుల్గా ఉంటుంది. మోషే నాయకత్వంలో ఆయన పన్నెండు గోత్రాలకు ఒక్కొక్కరిని తీసుకొచ్చుకున్నాడు. ఒక్కొక్క గోత్రానికి, రూబేను గోత్రానికి ఒకరు, లేవి గోత్రానికి ఒకరు, ఇలా పన్నెండు గోత్రాల ఒక పెద్దలను ఏర్పాటు చేసుకొని వారితో ముచ్చటించి వారిని ఎక్కడ పంపించాడు? కనాను దేశమునకు పంపించాడు. పంపించినప్పుడు వాళ్ళు వెళ్ళారు పోవడానికేమో, తిరిగి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, అయ్యా వాళ్ళు మనకంటే చాలా ఎత్తుగా ఉన్నారు, మనకంటే చాలా బలంగా ఉన్నారు, వాళ్ళ దగ్గర మనం ఎట్లున్నాం? చిన్నగా కనబడుతున్నాం, వాళ్ళు మనల్ని మింగేస్తారు, తినేస్తారు అని చెప్పేసి భయంకరమైన సమాచారం తీసుకొచ్చారు. కానీ వారిలో కాలేబు, యెహోషువలు మాత్రం లేదు లేదు, మన దేవుడు వారిని మనకు అప్పగిస్తాడు, మనం ఆ దేశంలోకి అడుగు పెడతామన్నారు. హల్లెలూయా. కారణం ఏంటి అంటే, దైవజనుడైన మోషే ద్వారా వారు ఏ కార్యం నిమిత్తం వెళ్ళారో ఆ కార్యాన్ని నెరవేర్చుకొని రావడానికి వాళ్ళు ఇష్టపడ్డారు. మిగతా పది మంది మాత్రము ఆ కార్యాన్ని నిర్లక్ష్యం చేశారు. కారణం ఏంటంటే దైవజనునితో సరైన సంబంధం లేదు వాళ్ళకి. దైవజనునితో సరైన సంబంధం లేక దైవజనుడైన మోషేను అపార్థం చేసుకున్నారు. ఆయన మీద సనిగారు, గొనిగారు, కోరహు, అబీరాము, దాతాను అనే వారు కూడా చనిపోయారు. మన జీవితంలో ఒకవేళ ప్రాణం పోకపోవచ్చేమో కానీ ఆధ్యాత్మికంగా చాలా నష్టపోతాం. అందుకే దైవజనునితో కానీ సంఘ బిడ్డలతో కానీ ఒకరితో ఒకరు మాట్లాడుకున్నప్పుడు ఖచ్చితంగా ఒకరి బాధను ఒకరు అర్థము చేసుకోగలుగుతాం. నా బాధ నాకు తెలుసు, నా బాధలు నాకు ఎన్నో ఉన్నాయి, అది కాదు, అది దైవికమైన లక్షణం కానే కాదు. మనకి ఎన్ని బలహీనతలున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా ఒకరితో ఒకరు మాట్లాడుకున్నప్పుడు ఒకరి పరిస్థితులు ఒకరికి ఖచ్చితంగా అర్థమవుతాయి. కాబట్టి గొర్రెల కాపర్లు ఒకరితో ఒకరు ఎలా మాట్లాడుకున్నారు, రండి ఆ దూత చెప్పిన వర్తమానం ఏంటో తెలుసుకుందాం, చూద్దాం రండని ఒకరితో ఒకరు చెప్పుకున్నారు. చెప్పుకున్న తర్వాత వాళ్ళు ఏం చేశారు? లూకా సువార్త రెండో అధ్యాయం పదహారు వచనం.
త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూసిరి. హల్లెలూయా. మాట్లాడుకున్న తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ప్రయాణం ప్రయాణం మొదలుపెట్టారు. ప్రయాణం మొదలుపెట్టారు. వారు వెళ్ళారని రాయబడింది అక్కడ. వారు వెళ్ళారు, త్వరగా వెళ్ళారు కదా. యేసుప్రభు వారు జక్కయ్య ఇంటికి వెళ్ళినప్పుడు ఆ చెట్టు మీద ఉన్నప్పుడు జక్కయ్య నువ్వు త్వరగా దిగమన్నాడు కదా. త్వరగా కొన్ని చేయాలి, కొన్ని ఆలస్యంగా చేయాలి. ఒకవేళ అన్నం చేసే స్త్రీలు మీరు ఉన్నారు, అన్నం త్వరగా చేస్తే మంచిగా అవుతుందా? నిదానంగా చేస్తే మంచిగా అవుతుందా? కర్రీ హడావుడిగా చేస్తే బాగుంటుందా? కొంచెం టైం తీసుకొని మనం చేస్తే బాగుంటుందా? భోజనాలు చేసేటప్పుడు త్వరగా చేయకూడదు, కొంచెము ముందుగా చేయాలి, ముందుగా చేయాలి, మంచిగా చేయాలి. అంటే కొన్ని విషయాల్లో నిర్లక్ష్యంగా ఉండాలి, కొన్ని విషయాల్లో చాలా హుషారుగా మనం ఉండాలి. యేసు ప్రభు వారిని చూడడానికి వెళ్ళాల్సిన వీరి జీవితంలో త్వరగా వెళ్ళకపోతే వాళ్ళు చూడలేరు. అక్కడ త్వరగా వెళ్ళారు, త్వరగా వెళ్ళారు. అందుకే యేసు ప్రభును తన ఇంటిలోకి చేర్చుకున్నప్పుడు కూడా నిజంగా జక్కయ్య త్వరగా చెట్టు మీద దిగి తన ఇంటిలోకి సంతోషంగా చేర్చుకున్నాడు. లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయం ఐదో వచనం. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూసి, జక్కయ్యా త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసిందని అతనితో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయన్ను చేర్చుకొనెను. హల్లెలూయా. త్వరగా త్వరగా చేశాడు. లోకంలో సినిమాలు చూసే వాళ్ళకి కమింగ్ సూన్ అని పడింది అనుకోండి, వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. అవునా? మన ఆధ్యాత్మిక జీవితంలో ఇలాంటి ఎదురు చూపులు ఉన్నాయా? త్వరగా వెళ్ళవలసిన స్థలాలు దేవుని మందిరాలు, త్వరగా వెళ్ళవలసినటువంటి స్థలాలు దేవుని యొక్క సన్నిధి, త్వరగా వెళ్ళవలసిన సమయాలు మంచి కార్యముల కొరకే. త్వరగా వెళ్ళడం మనం నేర్చుకోవాలి. లోకాన్ని చూడడానికి వాళ్ళు వెళ్ళలేదు త్వరగా, శిశువును చూడడానికి త్వరగా వెళ్ళారు వాళ్ళు. మనం కూడా మందిరానికి వచ్చేటప్పుడు త్వరగా ప్రభు సన్నిధికి రావడం నేర్చుకోవాలి. యేసు ప్రభు వారు ఎక్కడున్నాడో అదే ఆయన సన్నిధి కదా. పశువుల తొట్టిలో ఉన్నాడు, పశువుల పాకలో ఉన్నాడు. ఆయన ఎక్కడుంటే అక్కడే ఆయన సన్నిధి. కాబట్టి వీళ్ళు ఏం చేశారు? త్వర త్వరగా వెళ్ళారు. కాబట్టి మన జీవితంలో త్వరగా వెళ్ళడం అనేది ప్రభువును దర్శించడానికి మనకున్నటువంటి ఆతృత, హృదయంలో ఉన్నటువంటి తృష్ణ అనే సంగతి మనం గుర్తించాలి. తుప్పి నీటి వాగుల కొరకు ఆశపడిన దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుతుందని కోరాహు కుమారులు అన్నారు. ఆయన కొరకు ఆశను కలిగి ఉన్నప్పుడు మనం త్వరగా వెళ్ళగలుగుతాం. ఆశ లేనప్పుడు ఆలస్యము చేస్తాం. ఆలస్యం చేయకూడనివి దేవుని మందిరానికి వచ్చే విషయంలో త్వరగా వెళ్ళవలసింది దేవుని మందిరానికి వెళ్ళాలి. త్వరగా వెళ్ళవలసింది మంచి పని చేయడానికి త్వరగా వెళ్ళాలి. మనం ఎక్కడైనా పని చేసేటప్పుడు సమయానికి త్వరగా వెళ్ళాలి. స్కూల్కి త్వరగా వెళ్ళాలి, కాలేజీకి త్వరగా వెళ్ళాలి, ఎగ్జామ్స్కి త్వరగా వెళ్ళాలి కదా. ఏవేవైతే మన జీవితాలు ఉపయోగపడతాయో భౌతికంగానే ఆధ్యాత్మికంగానే ఆ విషయాల్లో మనం త్వరగా వెళ్ళాలి. అది మీటింగ్ అయినా, మందిరమైనా, ప్రార్థన అయినా, కుటుంబ ప్రార్థన ఎక్కడైనా సరే కాక నిర్లక్ష్యాన్ని విడిచిపెట్టాలా.
వీళ్ళు నిర్లక్ష్యంగా లేరు. ఇక్కడ గొర్రెల కాపర్లు త్వరగా వెళ్ళారు, త్వరగా వెళ్ళారు. త్వరగా వెళ్ళిన తర్వాత వాళ్ళకు వచ్చిన ప్రతిఫలం ఏంటి చూడండి. లూకా సువార్త రెండో అధ్యాయం పదహారు వచనం. త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకున్న శిశువును చూసిరి. హల్లెలూయా. ఎవరిని చూశారంట? శిశువును చూశారు. వారు మాట్లాడకపోయింటే, వారు త్వరగా వెళ్ళకపోయింటే యేసుప్రభు వారు దొరికేవాడా వాళ్ళకి? ఆయన చూడడానికి అవకాశం దొరికేదా? యేసుప్రభు వారిని చూడలేదు, మరియను చూడలేదు, యోసేపును కూడా చూడలేదు. అందుకోసం వాళ్ళకు ఒక ఆనవాలు చెప్పబడింది. ఏంటో తెలుసా? లూకా సువార్త రెండో అధ్యాయం పన్నెండవ వచనం. ఒక శిశువు పొత్తిగుడలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొనుట మీరు చూచెదరని వారితో చెప్పెను. హల్లెలూయా. దానికి ఇదే ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి తొట్టిలో ఉన్నాడు. వాళ్ళకి అర్థమైంది. హడావుడిగా పరిగెత్తుకుంటూ వెళ్ళారు. వెళ్ళినప్పుడు అన్ అన్ని ప్రాంతాలు చూశారు, అంత అక్కడున్న స్థలాలన్నీ చూస్తే ఎవరు కనపడలేదు. కానీ తొట్టిలో యేసుప్రభు వారు కనపడ్డాడు. ఆ తొట్టి పక్కన యోసేపు తల్లి అయిన మరియా, యోసేపు మరియను చూశారు. ఓహో, వీళ్ళు తల్లిదండ్రులు, ఈయన శిశువు అంటే ఈయనే అని చెప్పేసి వారు ఏం చేశారు? ఆయన్ని చూశారు. ఈరోజు మన జీవితాల్లో ఎన్నో పండుగలు అయిపోతున్నాయి, మన జీవితాల్లో ఎన్నో ఆరాధనలు జరిగిపోతున్నాయి, మన జీవితాల్లో ఎన్నో వాక్యాలు వింటున్నాం. కానీ యేసు ప్రభు వారిని చూస్తున్నామా? వాక్యం చదివినప్పుడు యేసును చూడాలి, యేసు మనస్తత్వం అర్థం చేసుకోవాలి, ఆ మనస్తత్వాన్ని మన జీవితంలో అన్వయించుకోవాలి. ఒక సందర్భంలో పన్నెండు మంది శిష్యుల్లో ఒకడు పిలిప్పు. పిలిప్పు నోరు తెరిచల్లా అడిగాడు. ఏమని అడిగాడంటే, ప్రభువా మాకు తండ్రిని చూపించన్నారు. చూడండి, యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఎనిమిదో వచనం. అప్పుడు పిలిప్పు, ప్రభువా తండ్రిని మాకు కనుపరచుము, మాకంతే చాలునని ఆయనతో చెప్పగా, యేసు, పిలిప్పు, నేను ఇంతకాలం మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరగవా? నన్ను చూసిన వాడు తండ్రిని చూసి ఉన్నాడు గనుక తండ్రిని మాకు కనపరచుమని ఎలా చెప్పుచున్నావు? తండ్రి యందు తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నామని నీవు నమ్మట్లేదా? నేను మీతో చెప్పుచున్న మాటలు నా అంతట నేనే చెప్పట్లేదు. తండ్రి నా యందు నివసించుచు తన క్రియలు చేయుచున్నాడు. తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నామని నమ్ముడి, లేదా ఈ క్రియల నిమిత్తమైన నన్ను నమ్ముడి అని యేసయ్య ఇక్కడ మాట్లాడుతూ వచ్చాడు. చూడండి, అంటే చూస్తేనే నమ్మాలి కదా. తండ్రి అని ప్రార్థన చేస్తున్నావు కదా ప్రభువా, తండ్రి ఎవరు ఎవరు చూపించంటే తండ్రి నేను ఇద్దరం ఏమైనా ఏకమై ఉన్నాం. సంఘములో మనందరం కూడా ఏక మనస్సు కలిగి ఉండాలి, ఏకత్వం కలిగి ఉండాలి, ఏక ఆలోచన కలిగి ఉండాలి, ఏకీభవించే వారిగా ఉండాలి. యేసును చూడడానికి, శిశువుగా ఉన్న యేసును చూడడానికి ఆ గొర్రెల కాపురు వెళ్ళారు. యేసును చూడగలిగారు. చూస్తే ఏమవుతుంది? నమ్మకం కలుగుతుంది కదా. తోమ అన్నాడు, నేను ఆయన చేతులలో ఏలు పెట్టి చూస్తే తప్ప నమ్ముతాను, లేకపోతే నమ్మను అన్నాడు. ఆయన కోసం జాలిగల ప్రభు, ప్రేమగల ప్రభు మళ్ళా ఎనిమిది రోజులకు వచ్చి ఏం చేశాడు? తోమా ఇదిగో చూడు, నా గాయాల వేలు పెట్టి చూడు అన్నాడు. అప్పుడు ఆయన అన్నాడు, ఒక మాట అన్నాడు, ప్రభువా అన్నాడు. ఏమన్నాడు? ప్రభువా. అప్పటి వరకు ప్రభువా అని ఒప్పుకోలేకపోయాడు. అప్పటి వరకు రక్షకుడని ఒప్పుకోలేకపోయాడు. అప్పటి వరకు యేసు ప్రభు చనిపోయి తిరిగి లేస్తానన్న సంగతిని ఒప్పుకోలేకపోయాడు. చాలా కష్టమైంది. కానీ చూసి ఏమయ్యాడు ఆయన? నమ్మాడు. వినుట వలన విశ్వాసం వస్తుంది, చూచుట వలన కూడా ఏమొస్తుంది? నమ్మకం కుదురుతుంది. చూడకపోతే చాలా కష్టం ప్రియులారా. యేసు ప్రభుని చూడడానికి వాళ్ళు వచ్చారు, యేసును చూశారు. మన జీవితాల్లో యేసును చూడాలంటే దేవుని మాటలు ధ్యానం చేయాలి, దేవుని మాటలు అర్థం చేసుకోవాలి. దేవుని మాట చదివినప్పుడు యేసు ప్రభు ఎలాంటి వాడో ఆయన మనం చూడగలుగుతాం. నాలుగో విషయాన్ని మనం చూస్తే ఈ గొర్రెల కాపరులు చేసిన పని చూద్దాం. లూకా సువార్త రెండో అధ్యాయం పదిహేడవ వచనం. వారు చూసి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. హల్లెలూయా. నాలుగో పని ఏంటంటే ప్రచురం చేశారు. ఏమని ప్రచురం చేశారు? అయ్యా ఇదిగో దేవదూత మా దగ్గరికి వచ్చాడు, ఆయన ఇలా చెప్పాడు, దావీదు పట్టణం నేడు రక్షకుడు మీ కొరకు పుట్టాడు, ఆయన ప్రభు అయిన క్రీస్తు అని చెప్పారు. దానికి ఇదిగో ఆనవాళ్ళని చెప్పారు. ఆనవాళ్ళు పట్టుకొని వెళ్తే ఈ త్వరగా వెళ్ళాము, అక్కడ వెళ్ళి చూస్తే నిజంగా దేవదూత మాకు చెప్పినట్టుగానే అక్కడ కనపడ్డాడు ఆ శిశువు. ఆ శిశువే ప్రభు అయిన యేసుక్రీస్తు అని వారు ప్రచురం చేశారు. వారు ప్రచురం చేశారు. అందుకే అపోస్తులు కూడా ప్రచురం చేశారు. ఏమని ప్రచురం చేశారంటే యేసే దేవుడని వారు ప్రచురం చేశారు. అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయం నలభై ఒకటవ వచనం. ఆ నామం కొరకు అనగా యేసు ప్రభు వారి యొక్క నామం కొరకు అవమానం పొందుటకు పాత్రులమని ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయి ప్రతిదినము దేవాలయంలోని ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తు అని ప్రకటించుచుండిరి. హల్లెలూయా. యేసే ప్రభు అని ప్రకటిస్తా ఉన్నారు. నేను నా జీవితంలో యేసు ప్రభుని క్రీస్తుగా, రక్షకుడిగా, దేవుడిగా ప్రకటించవలసిన బాధ్యత మనకు ఉన్నది. మీరు సర్వలోకం వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అన్నాడు. ప్రకటించాలి, సువార్త ప్రకటించాలి. సువార్తలో ఉన్నటువంటి పరమార్థం ఏంటంటే పాపి అయిన మానవుని కొరకై పరిశుద్ధుడైన యేసుక్రీస్తు కన్యమరియ గర్భమున జన్మించాడు, పరిశుద్ధమైన జీవితం జీవించాడు, పాపుల కొరకై సిలువలో మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోయాడు. ఆయన నమ్ముకునుట ద్వారా మనం పరలోక రాజ్యం చేరుతాం, మనం మోక్షం చేరుతాం. మన పాపాలను క్షమించే ఏకైక దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారే. ఆయన చివరి రక్త బిందు వరకు తన శిలువలో ఆయన ప్రాణాన్ని పెట్టాడు, ఆయన రక్తాన్ని గార్చాడు. దేవుడు తన స్వరక్తమిచ్చి కొన్న సంఘముగా మనల్ని పిలుచుకుంటున్నాడు. కాబట్టి ఎంతటి ఘోర పాపినైనా యేసు పాదాల చెంతకు వస్తే, యేసు వారి దగ్గరికి వస్తే రక్షిస్తాడు. ప్రతి పాపం నుంచి యేసు రక్తం పరిశుద్ధులుగా చేయుచున్నది. ఆయన ద్వారానే మన పరలోక రాజ్యం వెళ్తాం. యేసు ఇలా చెప్పాడు, నేనే మార్గం, సత్యము, జీవం అన్నాడు. నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు అనగా మోక్షానికి, పరలోకానికి ఎవరు చేరడని చెప్పారు. కాబట్టి యేసు ప్రభుని నమ్మండి, యేసుక్రీస్తు నమ్మండి. ఆయనే సర్వలోక రక్షకుడు, సర్వాధికారి అయిన దేవుడు, సమస్తం కలుగజేసిన దేవుడు, నిన్ను నన్ను కలుగజేసిన దేవుడు, నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, తిరిగి లేచిన దేవుడు ఆయనే. ఆ యేసు ప్రభువా, నా పాపమును క్షమించిన ఆయన, నేను నువ్వు ప్రభువును ఒప్పుకొనుచున్నానని నీ నోటి ద్వారా హృదయపూర్వకంగా చెబితే తప్పకుండా నువ్వు రక్షింపబడతావు. రక్షింపబడిన నీ జీవితంలో నమ్మి బాప్తీసం పొందితే నువ్వు రక్షింపబడతావు. నమ్మి బాప్తీసం పొంది నీ జీవితంలో మారు మనసుకు తగిన బ్రతుకు బ్రతుకుతుంటే నువ్వు రక్షింపబడతావు అనే విషయాలను సువర్తమానంగా మనం ఈ లోకంలో ప్రకటించవలసిన బాధ్యత మనకే ఉంది. మనం ఎక్కడికి వెళ్ళినా సరే గాక మన క్రియల ద్వారా, మన మాటల ద్వారా, మన ప్రవర్తన ద్వారా వీళ్ళు క్రైస్తవులు, వీళ్ళు దేవుని పిల్లలని ప్రకటించవచ్చు. మాటల ద్వారా ప్రకటించవచ్చు, క్రియల ద్వారా ప్రకటించవచ్చు, మన యొక్క జీవిత విధానం ద్వారా ప్రకటించవచ్చు, మన ప్రవర్తన ద్వారా మనము ప్రకటించవచ్చు. అందుకనే ప్రియులారా, వీళ్ళు నమ్మలేకపోయారు, కానీ దేవుని వర్తమానం గొర్రెల కాపరికి అందింది. వర్తమానం విన్న వెంటనే వారు ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు. వారు త్వరగా వెళ్ళారు, యేసు ప్రభువారిని చూశారు. చూసిన తర్వాత వారు యేసు ప్రభువారి గురించి ప్రచురము చేశారు. నీ నా జీవితంలో ప్రచురం చేస్తున్నామా? ప్రభు గురించి సువార్త చెబుతున్నామా? మనకు అవకాశం దొరికినప్పుడల్లా మన ఎదుటికి వచ్చిన మనిషికి తప్పకుండా మనము యేసయ్యని గురించి సువార్త చెప్పాలి. ఈరోజు ఒక ఆమె అడుక్కోవడానికి వచ్చింది, ఇంట్లోకి దగ్గరికి వచ్చింది. ఆ వెళ్తూ వెళ్తుంటే ఒక మాట అన్నాను, యేసు ప్రభు గురించి తెలుసమ్మా అంటే వెంటనే వెనక్కి తిరిగింది ఆమె. వెళ్ళేది కూడా వెనక్కి వచ్చి కొంచెంసేపు నిలబడి నేను చెప్పే ఐదు నిమిషాల మాటలు సువార్త విన్నది ఆమె. మా ఊళ్ళంతా నమ్ముకున్నారు సార్. నేనన్నానమ్మా, నేను టికెట్ తీసుకున్న బస్సులో నువ్వు టికెట్ తీసుకోకుంటే సరిపోద్దంటే, లేదు సార్ అందరూ తీసుకోవాల్సిందే. యేసు ప్రభుని కూడా అంతే, మీ అందరూ నమ్ముకున్నారు కాదు, మా వాళ్ళంతా నమ్ముకున్నారు కాదు, నీ వ్యక్తిగతం నమ్ముకుంటే మోక్షానికి తీసుకెళ్తాడు. ఈ లోకంలో ఏం లేదమ్మా, యేసు ప్రభు మోక్షానికి మార్గం. అందుకే ఈ క్రిస్మస్ పండుగ చిన్న పిల్లోడిగా ఆయన పుట్టి అందరి కూడా చనిపోయాడమ్మా. యేసు ప్రభు నిజ దేవుడు, ఆయన నమ్ముకోతలంటే సరే సార్ అని నమస్కారం చేసి వెళ్ళిపోయింది ఆమె. ఆమె నమస్కారం కోసం నేను చెప్పలేదు, నా ప్రభువు చెప్పిన మాట ఇది. సువార్తను ప్రకటించమన్నారు. కాబట్టి మన జీవితంలో డబ్బు నష్టపోయినా సరే, సమయం నష్టపోయినా సరే, ఆ వ్యక్తి కోసం సమయం కేటాయించి ఆ వ్యక్తికి ఇవ్వాల్సిన దాన్ని ఇవ్వకముందే రెండు మాటలు చెప్పి వాళ్ళకి ఇచ్చి పంపిస్తే దేవుడు ఎంత సంతోషిస్తాడు.
కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, మన జీవితంలో గొర్రెల కాపరులు ఉన్నట్టు గుణాలు ఒకటి, వాళ్ళు ఏం చేశారట? దేవదూత ద్వారా దేవుడు చెప్పిన వర్తమానాన్ని విన్నారు. విన్న తర్వాత ఒకరొకరు మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత త్వర త్వరగా వెళ్ళి యేసును చూసి సంతోషించి మళ్ళా తిరిగి వెళ్ళి అనేక మందికి ప్రకటించారు. కాబట్టి మనం కూడా గొర్రెల కాపులు లాంటి ఆధ్యాత్మికమైన లక్షణాలు కలిగి యేసయ్య కొరకు ఈ లోకము జీవిస్తూ ఆయన ప్రకటిస్తూ ఆయన కొరకు ఈ లోకంలో కొనసాగుదాం. దేవుడు అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, జీవంగల ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నా. నా ప్రాణప్రియుడా, మా రక్షకుడా, మా విమోచకుడా, మా కాపరి, మా కోట, మా కొండ, నీకు వందనాలయ్యా. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు గనక దేవుని కుమారుడిగా, మనిషి కుమారుడిగా కన్యమరియ గర్భముని లోకంలో జన్మించి క్రిస్మస్ ఆరాధన చేసుకోవడానికి మీరు మాకు చూపిన కృపకై వందనాలు. గొర్రెల కాపర్లు ఏ విధంగా నీ పరలోక వర్తమానాన్ని విన్నారో, విన్నదాన్ని నిర్ధారణ చేసుకోవడానికి ఒకరితో ఒకరు మాట్లాడుకొని వారు ప్రభు త్వరగా వెళ్ళి ఆ శిశువును చూసి ఆ మీదట అనేకులకు ప్రచురం చేశారు. కనుక మా జీవితాల్లో కూడా మేము ఇతరులకు నీ గురించి ప్రచురణ చేస్తూ నీ సాక్షులుగా నీ కొరకు జీవించే కృప దయచేయండి. వచ్చిన బిడ్డలందరినీ మీరు ఆస్వాదించి దీవించమని, మేలు చేయమని ప్రార్థిస్తూ నీకే ఘనత మహిమ ప్రభావములు ఆరోపిస్తూ మమ్మల్ని నీ గాయపడిన హస్తాలకు అప్పగిస్తూ విన్న మాటలు వినికిడిలో దీవించమని, ఆస్వాదించమని, నీ సాక్షులుగా మమ్మల్ని జీవింపచేయమని కోరుకుంటూ నీకే ఘనత మహిమ ప్రభావములు ఆరోపిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.